హలో అండి, this is Anu, Ayurveda family coach. చాలా మందిలో మనం చూసుకుంటే ఫ్రీక్వెంట్గా వీళ్ళకి స్కిన్ ఇన్ఫెక్షన్స్ అనేవి ఎక్కువగా వస్తూ ఉన్నాయి. స్కిన్లో కూడా గజ్జి, తామర, సోరియాసిస్, రకరకాల చర్మ వ్యాధులు అనేవి ఉన్నాయి. సో అయితే ఈ స్కిన్ ఇన్ఫెక్షన్స్ వీళ్ళకి రాకుండా ఉండాలి అన్నా, అండ్ ఏమైనా కొంచెం వీళ్ళకి స్కిన్ పైన చేంజ్ అనిపించినా, ఏమన్నా ఇచ్చింగ్స్ అలాంటివి ఏమన్నా ఉన్నా కూడా వాటిని తగ్గించుకోవాలి అన్నా కూడా వెంటనే వీళ్ళు చేయవలసిన కొన్ని టిప్స్ చెప్తాను. అండ్ దానితో పాటు ఇవి రావడానికి కూడా మనం కొన్ని రీజన్స్ చెప్దాం. కొంతమంది పొల్యూటెడ్ ఎన్విరాన్మెంట్లో ఎక్కువగా టైం స్పెండ్ చేస్తూ ఉంటారు, అంటే కలుషితమైన వాతావరణంలో ఉంటూ ఉంటారు. అండ్ వాటరు, ఫుడ్ కూడా పొల్యూటెడ్ ఫుడ్, వాటర్ని కూడా తీసుకుంటూ ఉంటారు. సో వాటి వల్ల కూడా వీళ్ళకి ఈ స్కిన్ ఇన్ఫెక్షన్స్ అనేవి రావచ్చు. అండ్ కొంతమంది ప్రాపర్గా బాతింగ్ అనేది కరెక్ట్గా లేకపోవడం, అంటే స్నానం అనేది శుభ్రంగా చేయడం అలాంటిది లేకుండా ఏదో రెండు చెంబుల నీళ్ళు పైన పోసేసుకొని వస్తూ ఉంటారు. చక్కగా మంచి సోపు రుద్దుకోవడం, నీట్గా స్నానం చేయడం, వేపాకుతో నలుగు పెట్టుకోవడం ఇలాంటివి ఏమీ ఉండవు. ఏదో స్నానానికి అలా వెళ్ళి ఇలా వస్తూ ఉంటారు. సో అటువంటి వారికి ఏమవుతుంది అంటే స్కిన్ పోర్స్ ఉంటాయి కదా, ఆ పోర్స్లో బ్యాక్టీరియా, ఫంగల్స్ అనేవి గూడు కట్టుకుపోయి అవి స్ప్రెడ్ అయిపోయి స్కిన్ పైన ఇలాగా ఇన్ఫెక్ట్ అయ్యేలాగా చేసి స్కిన్ ఇన్ఫెక్షన్స్ వచ్చేలాగా చేస్తాయి. ఇదొకటి. అండ్ ఇంకో కొంతమంది వచ్చేసి అసలు ఎటువంటి ఫుడ్ తినాలో కూడా తెలియదు, ఎప్పుడు చూడు వాళ్ళకి నచ్చిన ఫుడ్డే తింటూ ఉంటారు. సో దానివల్ల ఏంటంటే ప్రోటీన్, విటమిన్ డెఫిషియన్సీస్ ఎక్కువగా ఉండి స్కిన్ ఇన్ఫెక్షన్స్ రావచ్చు. ఇదొకటి. ఇంకొకటి ఏంటంటే చాలామందికి తెలియని విషయం ఇది, మంచినీళ్ళు ఎక్కువగా తీసుకోకపోయినా కూడా స్కిన్ డ్రై అయిపోవడం, అక్కడక్కడ స్కిన్ ఇన్ఫెక్షన్స్ రావడం కూడా ఉంటుంది. సో వాటర్ మంచిగా తాగకపోయినా కూడా చర్మ రోగాలు అనేవి వస్తాయి. సో ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. అండ్ కొంతమందికి ఎస్టీడీ ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా స్కిన్ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్స్ అనేది ఉండింది. ఎస్టీడీ ఇన్ఫెక్షన్స్ అంటే సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్. సో ఈ జబ్బులు ఎవరికైతే ఉంటాయో, ఈ లైంగిక సంపర్కం ద్వారా వచ్చే జబ్బులు, సో వాళ్ళల్లో కూడా వీళ్ళకి వచ్చే ఛాన్సులు అనేవి ఉన్నాయి. ఈ లైంగిక సంపర్కం అనేది కట్ చేయండి, ఇదంతా ఈ బిట్ అంతా. ఎస్టీడీ ఇన్ఫెక్షన్స్ ఉన్న వాళ్ళలో కూడా ఈ స్కిన్ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది. సో అంటే కొంతమందికి herpes, toxoplasma, C M V, rubella, H I V, herpes one and two, gonorrhoea, syphilis, so ఇవన్నీ కూడా ఎస్టీడీ క్యాడర్కి చెందిన జబ్బులు. ఈ జబ్బులు ఉన్న వాళ్ళలో కూడా ఈ చర్మ రోగాలు ఉంటాయి. ఈ చర్మ రోగాలు క్రానిక్ స్కిన్ డిసీజెస్గా కూడా కన్వర్ట్ అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది, దీనికి వెంటనే క్విక్ ట్రీట్మెంట్ తీసుకోకపోయినట్లయితే. ఇదొకటి. అండ్ కొంతమందికి సీజన్ మారినప్పుడు ఎక్కువగా కనిపిస్తూ ఉంటూ ఉంటుంది, ఇదొకటి. అండ్ కొంతమంది హాస్టల్స్లో ఉండే పిల్లల్ని చూసుకున్నట్లయితే మనం ఎక్కువగా వాళ్ళు కూడా లైక్ ఒకళ్ళ బట్టలు ఒకళ్ళు వేసుకోవడం, ఒకళ్ళ బెడ్షీట్స్ ఒకళ్ళు వాడుకోవడం, ఒకళ్ళ టవల్స్ ఒకళ్ళు వాడుకోవడం, కొంతమంది ఇన్నర్స్ కూడా ఒకళ్ళు ఒకళ్ళు యూజ్ చేసుకునే వాళ్ళని కూడా చూసాము మేము. సో వాళ్ళల్లో కూడా ఈ ప్రాబ్లమ్స్ అనేవి ఉంటుంది. ఒకళ్ళకి ఉన్న ఏదైనా చిన్నపాటి బ్యాక్టీరియా ఉన్నదనుకోండి, దాన్ని ప్రాపర్గా వాష్ చేసుకోకుండా పక్క వాళ్ళకి ఇచ్చినట్లయితే, లేదు అంటే పక్క అమ్మాయి తీసుకొని వేసుకున్నట్లయితే, సో తనకున్న బ్యాక్టీరియా వీళ్ళకి కూడా వెంటనే వచ్చే ఛాన్స్ అనేది ఉండింది. సో అందుకని కొంచెం బట్టలు కానీ తిండి కానీ ప్రాపర్గా వాషింగ్ అనేది కరెక్ట్గా ఉండాలి. ఫుడ్ కూడా నీట్గా హైజీన్ ఫుడ్ అనేది మనం తినటం అలవాటు చేసుకుంటూ ఉండాలి. మంచిగా నీళ్లు కూడా డైలీ హార్డ్ వర్క్ చేసే వాళ్ళైతే five to six litres of water consume చేయండి. లేదు నార్మల్గా వీళ్ళు నీడ పట్టున ఉండి పనిచేసే వాళ్ళు, ఏసీస్లో ఉండేవాళ్ళు, అలా అలాంటి వాళ్ళైతే minimum three to four litres of వాటర్ని తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఇవి మెయిన్ రీజన్స్ స్కిన్ ఇన్ఫెక్షన్స్ రావడానికి. సో అయితే ఈ స్కిన్ ఇన్ఫెక్షన్స్ మనకి నార్మల్గా తగ్గాలి అన్నా అండ్ మనం ఎప్పుడు స్కిన్ ఇన్ఫెక్షన్కి దూరంగా ఉండాలి అన్నా దీనికి ఒక టిప్ చెప్తాను. ఇది మీరు weekly once or twice apply చేసుకున్నట్లయితే మీరు మీకు ఏ చర్మ రోగము రాదు, స్కిన్ అంతా కూడా హెల్తీగా గ్లోగా కూడా ఉంటుంది. లైక్ that tip ఏంటి అని అంటే, మనకి నీమ్ లీవ్స్ ఉంటాయి కదండి. సో అంటే వేప ఆకులు, వేప ఆకుల్లో కొంచెం పసుపు వేసేసుకొని బాగా మెత్తగా మిక్సర్ వేసుకోండి. నూరుకోగలిగిన వాళ్ళైతే రుబ్బు రోలల్లో నూరేసేసుకొని దానిని చక్కగా మీ మెత్తగా నూరుకున్న తరువాత దాంట్లో మీరు కొంచెం కోకోనట్ ఆయిల్ are నువ్వుల నూనె, కొబ్బరి నూనె లేదా నువ్వుల నూనెని కలిపేసేసేసుకొని చక్కగా మీ బాడీ టాప్ టు బాటమ్ మొత్తం పైనుంచి కింద వరకు చక్కగా మీరు మసాజ్లా చేసుకొని, ఏదైతే నేను చెప్పిన ఈ వేప పేస్ట్ ఉందో దీని కనుక మీరు వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ మీరు అప్లై చేసుకున్నట్లయితే టోటల్ బాడీకి దీంట్లో ఉండే న్యాచురల్ యాంటీబయోటిక్స్ అనేవి మన స్కిన్కి చాలా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. అండ్ దాంతోపాటు మన స్కిన్ పోర్స్లో కొన్ని మనకి ఉంటాయి కదా, మన అంటే సూక్ష్మ రంధ్రాలు అంటారు కదా, ఆ సూక్ష్మ రంధ్రాల్లో కూడా ఈ వేపాకు రసము ఏదైతే ఉందో అది వెళ్ళి లోపల ఉండే బ్యాక్టీరియాని ఫంగస్ను కూడా చంపడానికి మనకి యూజ్ఫుల్ అవుతుంది. సో ఈ టిప్ పాటించండి. ఇది ఇలా వారానికి ఒక రోజు లేదా రెండు రోజులు కనుక మీరు చేసుకున్నట్లయితే చక్కగా మీకు ఎటువంటి చర్మ రోగాలు రావు, స్కిన్ కూడా హెల్దీగా ఉంటుంది. మీకు ఏమన్నా స్కిన్ పైన వౌండ్స్ ఉన్నా, అంటే ఏమైనా గాయాలు పుండ్లు ఉన్నా కూడా ఫాస్ట్గా హీల్ అవుతాయి, అంటే తొందరగా మానిపోతాయి. So try this tip. Thank you.